ఉండదు వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడికి అపారమైన ధన బలం ఉంది కులబలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో కొట్టాలా మళ్ళీ మొత్తం జరుగుతుంది ఓడిపోయింది కానీ చావలేదు మంచిదైతే కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పోరాడు లేడు ఆ దేశం ఆ డబ్బు పవర్ స్టిల్ ధైర్ కదా ఊడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా బాబు శివులు కొట్టరా అంటారు నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు ഈ സ്വാഗതം വേണോ ഡെപ്പ്